పదిహేనే క్రితం నాకు తగిలిన దెబ్బ ఇంకా మానలేదు ఇప్పుడు తగిలిన దెబ్బకి మందేమంటావా రావే లోపలికి రే సుబ్బయ్యా అడ్డమైన వాడిని లోపలికి పంపుతారేంటా బయటికి గంటకుండా సంతోషంగా ఉందండి అయ్యా వీనికి ఇప్పుడు అల్లుడయాడు కదా మళ్ళీ పనులు చేసుకోరా ఈ సరైన పర్మనెంట్ అని ఆనందంగా ఉన్నప్పుడు అడిగో నవ్ పర్మినెంట్ ఏరా నన్ను పనులు చేస్తే మనసి జాగ్రత్తగా ఉండాలి అయ్యా అన్నారు అయ్యా నేను వంట కాయ పని చేయమన్నాను కదా చేసేవా మరి ఇంకా ఇక్కడ నుంచి వీళ్ళ ఆ పని చూడు అయ్యా ఎంతకి మన ఇంటికి మన ఎవరు వస్తున్నారు పాత స్నేహితుడు వస్తున్నాడు ఓహో అన్నట్టు మర్చిపోయాను నేను విద్దరం భోజ చేసిన తర్వాత బయటికి వెళ్ళాలి ఆ పాత గుర్రబండి ఉంది కదా అది గుర్రబండి అదంటే వాడికి చాలా ఇష్టం వెళ్ళు వెళ్ళి సిద్ధం నాగమణి అయ్యారు వాడికి అన్నం తిన్న తర్వాత తీపి తింటే చాలా ఇష్టం అది నేనే నేర్పాను సునందులు ఉన్నాయి కదా ఉన్నాయండి యాభైనండి రైట్ అయ్యా నువ్వు పనులు చేరావు కదా చేశాను కదా ఇంకా ఎందుకు వెళ్ళి ఆకులు కదా నువ్వు నాకు స్నేహితుడివి స్నేహిత దేవి అయ్యో ఇంకా నీకు గిదగిద తలేదా నాకేం గిదగిద లేవయ్యా అయ్యో ఓహో కొడయా ఒక్కసారి ఊరేయించరా ఎన్ని ఇంద్ర ఇలా సంతోషంగా ఉందిద్దాం తేడా బిడ్డని చూసొచ్చావా చూసాను మన పెద్ద అమ్మాయికి ఇంకొక అంత అమ్మాయి చూస్తుంటేనే ముచ్చరగా ఉంది నీ కొడుకుని చూసొచ్చావా అని అడుగుతున్నాను వాడిని చూడడానికి కదా అయ్యా ఇక్కడికి వాడిని ఉంది వాడికి అంత పొగర్ వచ్చేసినట్టి ఎందుకు రావట్లేదు నీతో చెప్పలేదు కదా ఏ వాడు ఒక తప్పు చేశాడు తప్ప ఏంటి అది వద్దురా నేనే తట్టుకోలేకపోయా నా ఇంటికి నువ్వు ఎందుకు వచ్చాయి ఇంట్లోకి రావడానికి ఎంత ధైర్యం నీకు దగ్గర చిప్ప మన కుటుంబానికి ద్రోహం చేసిన వాడిని మన ఇంటికి తీసుకురావడానికి నీకు సుఖంగా లేదు లేదు నాకు సిగ్గు లేదు అసలు రాయ్ అయ్యా ఇంత గర్భ తొక్కడానికి నీకు మనిషిలో వచ్చింది ద్రోహం చేసిన ఇంట్లోనే మళ్ళీ ఉందా అని వచ్చావా అసలు ఇక్కడ పడుకుంటూ నీకు నిద్ర వస్తుందా ఇక్కడ తిట్టే నీకు జీర్ణం అవుతుందా నీకు సిగ్గు లజ్జ మానవ అభిమానం ఏమీ లేవా నీకు జైలు శిక్ష అయిపోయి ఉండొచ్చు కానీ ఇంట్లో విధించిన శిక్ష నీకు ఇంకా పూర్తి కాలేదు అది జన్మల పూర్తి కాదు ఎవరు గుర్తున్నావు మధ్య ఎవరు అయ్యా మా నాన్న నన్ను తిడతాడు చంపుతాడు కొడతాడు అరే దానికి ఎందుకు అసలు మీ కారు తగలు కొడతాని నాతుకోడి నీ కొడుకుని బయట పంపించాను మళ్ళీ లూతాపరిచాం వేపా మయ్యాదు వేపా బయా చెట్టు అవును కారాబంగ పెంచిన కన్న కూతురిని బయటికి పంపించి మెడపట్టి గెడ్డవలసిన పనుల్ని ఇంటి యజమానిలాగా పెంచారే అని అదే నాకు నచ్చలేదు అందుకని చెన్నీ నన్ను చర్చిపోయాడని నష్టకు నేను చిబ్బిర తీశాను అయ్యా ఊరుకోన మీరు కదయ్యా తప్పు చేసింది నేను తప్పు చేశాను అయ్యా నేను ఈ ఊరికి రావడం ఎవరికి ఇష్టం అలాంటిది అమ్మాయి గారికి మాత్రం ఎట్టా ఇష్టం ఉంటుందయ్యా నన్ను మర్చిపోండి అయ్యా మర్చిపోండి చూడండి అయ్యా చిన్న వయసులో చెవులు కుట్టించప్పుడు కూడా ఈ ఆడవని బంగారు తల్లి ఇప్పుడు ఎట్టా కంటిదల పెట్టుకుంటుందో అయ్యా మీరు ఇక్కడ ఎప్పుడు అమ్మాయి గారి మీద సేవ్ చేసుకోమాకండి అయ్యా చేసుకుని అమ్మాయి మనసు బాధ పెట్టద్దు మీరు అమ్మా అయ్యే ఎప్పుడైనా పొరపాటు భగవంతుడు నేను సర్ కలెక్టర్ ఇప్పుడు నేను ఏమన్నానని ఆ దొంగ ఎడిపిస్తున్నావు లేచేలా అనబెట్టు పెడతా పెడతా ఏంటి అలా గుంజుకుంటా నేను ఇప్పుడే వెళ్తా అంటానా టౌన్ లో ఇల్లు అది చూసుకోవడానికి కొంతకాలం పడుద్ది ఆ తర్వాత కదా అసలు పుట్టి పెరిగిన ఊరు వదిలి పెట్టాల సంవత్సరం ఏమో జైలు నుంచి విడుదలయ్యాడంట నీ కొడుకు నీ కొడుకు మొహం చూడకూడదనే ఊరు వదిలి వెళ్ళిపోతుంటా ఏ నా కొడుకు నా కొడుకు అనకపోతే మీ నాన్న చెప్పలేవా అయ్యగారి కుటుంబానికి ద్రోహం చేసిన వాడిని అలా పిల్లల సిగ్గుమాలోనే కాదు కడుపు మండిపోతుంది ఆ పిల్ల ఉంటే నన్ను మా పెద్దయ్యని విడదీసింది నాటకవాడి దానికి ఒక కాలం నీ కొడుకే చాలు చాలు ఆయన గారి గురించి కబ్బులు ఎందుకు లేదు చేత కాదు తింటే తండ్రి బంగారు ఎట్టున్నావయ్యా బాగున్నావా నేను చూసి ఎన్నేళ్ళయిందయ్యా నువ్వు వస్తున్నావని ఒక్క ఉత్తర నేను స్టేషన్కి వచ్చేదాన్ని కదా అవుతాం ఎందుకయ్యా నేను అన్నది రైల్వే స్టేషన్ నువ్వు ఉండే స్టేషన్ కాదు నువ్వు ఉండే స్టేషన్ కి అయ్యగారు తప్ప ఎవరు రాకూడదని చెప్పేమట్టుగా అవునే అక్కడ నేను పడుతున్న బాధ నువ్వు చూస్తే తట్టుకోలేవే అందుకే రావుతున్నాను ఏమా నువ్వు ఎట్ట ఉన్నావే నాకేం తక్కువ నువ్వెట్టా చూసుకున్నావో నీ కొడుకు అట్టగా చూసుకుంటున్నాడు నిన్ను చూసుకుంటున్నా ఓసారి చూడాలనిపిస్తుంది ఎవరిని నా బిడ్డని దానికేంట్రా నీ కొడుకు నువ్వు చూసుకోవటాన్ని అడుగుతావేంట్రా మరి ఆడు నీ మీద కొంచెం కోపంగా ఉన్నాడయ్యా ఇప్పుడు చూసేకంటే కంటే నాలుగు రోజుల తర్వాత ఎందుకంటే నిన్నేమైందంటే నేను తట్టుకోలేను అయ్యా పర్వాలేదు ఇంకోసారి చూస్తాను నీ బాధ నాకు తెలుసయ్యా పెద్దని చూడాలని ఎంతో ఆశతో వచ్చావు పని చేస్తావా ఇట్నుంచి ఆ కిటికీ కడిగిరా నిన్ను చూడకుండా నీ నీకాడిని చూపిస్తాను నా మీద నీకు ప్రేమాభిమానాలు ఉన్నాయి కదా అదే నేను బాగుండాలని నువ్వు పడుతున్నావు కదా మీరు నూరు కాలాల పాటు చల్లగా ఉండాలయ్యా అయితే నా మీద ఒట్టు జరిగింది నిజాన్ని నాకు ఇప్పుడు చెప్పాలి నేను నాశనమైపోతాయి నీకు అయ్యా నా మీద మీకు ఎంత ప్రేమ ఉందో నాకు తెలుసు అయ్యా కానీ నేను చెప్పబోయే విషయం మీరు ఎవరికి చెప్పనని నా నా మీద ప్రమాణం చేస్తే నేను తప్పకుండా చెప్తాను సరిగ్గా అప్పుడే అమ్మాయి గారి మెళ్ళ తాళి కట్టడం అయిపోయింది చూస్తూ చూస్తూ అది ఎలా తగ్గు అని చెప్పండి అదే కనుక జరిగితే నేను తట్టుకోగలరా అందుకే నేను నామే తీసుకున్నాను అల్లుగారి ఏదో తొందర వచ్చేసేసుకుంటారయ్యా ఆయన తప్పకుండా మారుతారు మన అమ్మాయి గారిని బాగా చూసుకుంటారనే నమ్మకం నాకుంది అయ్యా దయచేసి మిషన్ చెప్పకండి అల్లుగారిని కూడా అడగండి అయ్యా పొరపాటు అమ్మాయి గారికి తెలిస్తే అల్లుడు గారితో కాపురం అదే కనుక తెలిస్తే నేను ప్రజలతో చూసిపోతే నా కూతురు బాగుండాలని ఆలోచించావు కానీ తల్లి బిడ్డల గురించి ఆలోచించావా దానికి మీరున్నారు కదా అయ్యా పెరిగి చూసుకుంటారు ఏడవకండి చిన్నమ్మ రండి ఆడుకుందాం నీతో రాను ఎప్పుడు నీతో మీ ఆడున మంచివాడు కాదు అతను మా నాన్నే కాదు నేను ఆ ఇంటికే వెళ్ళను రండి చిన్నమ్మ ఆడుకుందాం

గౌరీ చెప్పింది కూనికూరు కొడుకు ఇంట్లో ఎందుకని కూలికూర తెలియక తప్పు చేస్తే దాని వీడేం చేస్తాడు ఇదిగో ఈ రోజు నుంచి వీడిక ఈ ఇంటి బిడ్డ ఇక్కడే ఉంటాడు బాబా నాన్న మీ స్నేహితుడు కొడుకుని నెత్తికెక్కించుకోకండి కావాలంటే అనాథ చేర్పించండి మీరు అనథం కాదు మీరేన్న సలహా పక్కలేను ఎక్కువ మాట్లాడారంటే మర్యాదకం ఏంటి నన్ను మీరు అనేది కాదంటి తాత నాన్నగారు ఎప్పుడు ఇలా మాట్లాడలేదు ఇప్పుడు ఫ్రీ గురించి చెప్పారుగా ఏంటి బిడ్డని ఎవరికి తెలుసు ఆయనకే పుట్టుండొచ్చు ఏంటింటి మీరు ఇలా మాట్లాడలేరు ఇదోడు పొరపాటున ఊరు జరిచిన నన్ను క్షమించండి బాబు అయ్యా ముందు ఏదో మెడబెట్టి బయటికి వెళ్ళండి ఏదో నోరు జారి అన్నానని అన్నారు కదంటయ్యా ఏంటయ్యా నోరు జారి అది మనసులో వస్తుంది ఇక మీద ఈ దళితుడు మాహం నేను జన్మలో చూడను మీరు ఎలా అంటున్నారు ఆయన ఇంటి కల్లుడు అందుకే వాడిని ఇక్కడ చంపలేదు ముందు వాడిని ఇక్కడి నుంచి వెళ్ళబడి చెప్పు ఆయన వెళ్ళిపోతే నేనేమైపోవాలి నాన్న వాడిని సుఖపడి ఇవ్వడు పెద్దగా నువ్వు ఇక్కడే ఉన్నావు చిన్న విషయం ఏది చూడు నువ్వు వాడితోనే కలిసి ఉండాలనుకుంటే వాడితోనే వెళ్ళిపో వాళ్ళిద్దరూ మీ కళ్ళ ముందు ఉండాలనే కదా ఎల్లరికం సంబంధం చేశారు అది వాడు చేసిన తప్పురా ముందు వెళ్ళమని బయట ఉన్న ఫలంగా బయటకెళ్లమంటే నేను మీ కూతురు అడుగు తినాలి గోవిందయ్య అయ్యా నాయన్ని పిలిపించి నా ఆస్తిలో సగం నా కూతురు చెప్పు అంతకంటే ముందు

నువ్వు తప్పు చేయలేదని నాకు ఆనాడే తెలుసు కాని నీ యజమాని కూతురు చల్లగా ఉండాలని ఆ నిందు నీ ఎత్తి మీరేసుకుని పదిహేను ఏళ్ళు ఆ నరక యాత్ర ఎంత అనుభవించావయ నువ్వు నా పెట్టవు కదయ్యా నా పెట్టవు కదా చేతులెత్తి మొక్కాల్సిన దేవుడు ఉంది నాలంటోడి భుసం చేసి నలుగురులో ఈడు నా స్నేహితుడని చెప్పిన ఆయన మనసు గొప్పదమ్మా దాంతో పోలిస్తే నేను చేసింది భయపాటి నా క్షేమంగా ఉండాలని నా చేత కొట్టి కానీ నీ కొడుకే నిన్న నేర్చుకుంటుంటే అది చూసి తట్టుకోలేకపోయాను రా అందుకే అంతా చెప్పేశాను నన్ను చాలా చెప్పరా సుహాది నాన్నా నువ్వు చాలా చెప్పని చాకల్ తో ఉన్నావు ఈ నోటీస్ అగర్ కూడ నేనే పరిచేశాను నువ్వు మొదటన్నాగా ఎల్లయ్య కోడికే నిన్ను పెడుతున్నాడు ఎల్లయ్య ఎల్లో

ఏంటి పెట్టితో వచ్చేసా ఇక ఇంటికి వెళ్ళినక్క ఏంటమ్మ అనేది నా చాలా మారిపోయారు అలా మాట్లాడకూడదమ్మా నాన్నగారు చాలా మంచివారు ముందు నీ నా తమ్ముడికి పెళ్లి చేస్తానని ప్రమాణం చెయ్యి ఆ తర్వాత నీ తమ్ముడికి పెళ్లి చేసుకుని నీ మామ ఆస్తి మొత్తం కాజేసుకో నేనేం అంటురాను

తండ్రి కొడుకులుస్తున్నారట తలుపుని మూసేయండి వాళ్ళ లోపల రాకుండా చూసుకో అలాగే పంతలో తొందరగా మంత్రాలు చదువు చెప్పిన పాపానికి పరిహారంగా ఇంతకాలం కంటికి రెప్పలా కాపాడుకొచ్చారు కాపాడుకుంటూ వచ్చావా ఆస్తి కాజేయడానికి నటిస్తూ వచ్చానని చెప్పు ఏదో ఒకటి కాని ఇప్పుడు నీ చెల్లి ఈ పెళ్లికి ఒప్పుకుద్దు ఈ పెళ్లి ఎవరికి కొంచెం ఓపిక పట్టు అది కాదు గౌరీ నా మాట వినవు

ఇన్నాళ్ళు మీకు సేవ చేసినందుకు నాకు మంచి ప్రతిఫలమే ఇచ్చారు ముగ్గుణ్ణి ఎంతసేపటి ఏంటి నీ పొగరు ఈ గౌరవ జీవితం పచ్చగా ఉండాలనే రా నువ్వు చేసిన తప్పుకి నేను శిక్ష అనుభవించాను ఇప్పుడు ఈ అమ్మనే సంపాలని సూతనావురా చూడు తాళి కడితే మన రెండు కుటుంబాలు అవుట్ అవుతాయి నువ్వే కదా చెప్పావు కాసేపు ఆకు బాబా అక్క ఎక్కడ ఉండుంటుంది ఇప్పుడు వచ్చేస్తుంది పని ఇంకా వెళ్ళి చూడమ్మా అలాగే తర్వాత మీ అక్కయ్య ఆశీర్వాదం తీసుకోవచ్చు నా మాట విన్నా వద్దు బాబా మా అమ్మ లేకుండా మా అక్కయ్య పెళ్లి జరిగింది ఆ రోజే మా అమ్మ చనిపోయింది అలాంటి పెళ్లి నాకొద్దు బాబా దగ్గరుండి తీసుకోమన్నారమ్మా రామ్మా నేను రాను నువ్వు ఎలాగైనా సరే తీసుకొస్తాను పెద్దగా చెప్పొచ్చానమ్మా రామ్మా నువ్వు నీ కుటుంబం ఉన్న నేను రాను నేను అమ్మా నువ్వు పోమంటే పోయేవాళ్ళం రాతల్లి రాను ఇక్కడ నుంచి నా జీవితం లీట్లోనే వద్దమ్మా వీళ్ళంతా మనుషులు కారమ్మా రాక్షసులు రామ్మా ఎవరయ్యా రాక్షసులు తరతరాలుగా మీ కుటుంబాన్ని పోషిస్తూ మిమ్మల్ని సొంత మనుషులుగా చూసుకున్న మా కుటుంబాన్ని నాశనం చేశారే మీరు రాక్షసులు నీకేం తెలుసు ఎన్నో ఏళ్ళు మా అమ్మ చేతులు అన్నం తిన్నా నువ్వు కనీసం ఆ విశ్వాసం కూడా లేకుండా మా అమ్మని చంపిన కోడి కోరివి అలాంటి నువ్వు నాకు రీతలు చెప్తున్నావా మా నమ్మని చంపింది ఆయన కాదమ్మా మా నమ్మని చంపింది అన్నం తిన్న విశ్వాసం లేదని ఆ విశ్వాసంతో మన కుటుంబం బాగుండాలి నేను బాగుండాలని నా భర్త చేసిన హత్యని తన మీద వేసుకునే శిక్ష అనుభవించాడమ్మా ఆ నిజం తెలుసుకోకుండా ఇన్ని రోజులు ఈ ఎన్నే మనందరూ అపార్థం చేసుకున్నాం నిజం నాకు తెలిసిపోతే నేను ఆయనతో సుమంగళిగా ఇడిసి పక్కకుండా అయ్యా తలుపులన్నీ మూసేసి ఉన్నాయి తలుపులు కుట్టినా తీయటలేదండి భజంత్రి చెప్పుడు కూడా వినపట్లేదండి నానా ना ना नु नुरे रु करना हह बेटे बेटे बात मत उसको हह ना ना आ మనం పేదవాళ్ళమని కాస్తు కోసం నువ్వు వాసపడ్డాం కానీ ఆస్తి కోసం అక్కనే మన మన అక్కనే చంపావని నాకు తెలీదు నీ తోడబుట్టినందుకు నేను శిక్ష అనుభవించాలిగా అందుకే